చెప్పండి.
SAKA TV ప్రేక్షకులకు అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. నా పేరు ఏడిది భాస్కర్రావు. నేను పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే ఇండిపెండెంట్గా నామినేషన్ వేసి ఉన్నాను. నా యొక్క గుర్తు టీవీ టెలివిజన్. నా నా సీరియల్ నెంబర్ పది, నా గుర్తు టెలివిజన్. నేను ఇదే కాలేజీలో డిగ్రీ బిఏ పాసు. ఇక్కడ నేను పాతిక సంవత్సరాలు బట్టి పాత చెప్పులు కుట్లో కుట్టే పనిలో ఉన్నాను. నేను ఈ పిఠాపురంలో పుట్టాను, ఈ పిఠాపురంలో పెరిగాను, ఈ పిఠాపురంలో చదువుకున్నాను, ఈ పిఠాపురంలో బతుకుతున్నాను. నేను స్థానికుడిని నేను స్థానికుడిని ఇక్కడ పిఠాపురం ఉన్న సమస్యలన్నిటి మీద నాకు ఒక స్పష్టమైన అవగాహనతో ఉన్నాను.
నైన్కి చెప్పండి.
ఈ పిఠాపురం నీటి సమస్య, మత్స్యకార సమస్య, కుల వృత్తుల సమస్య, నిరుద్యోగ సమస్య అన్నిటి మీద నేను ఒక స్పష్టమైన అవగాహనతో ఉన్నాను. మీరందరూ పిఠాపురం ప్రజలందరూ ఆలోచన చేసి స్థానికుడైనటువంటి నన్ను గెలుపు దిశగా నడిపిస్తారని నేను మీ పిఠ పిఠాపురం నా కుటుంబ సభ్యులందరినీ వేడుకుంటున్నాను.